మేడం, ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడుతూ ఉంటారు ఈగో వల్ల. ఆ ఈగో ఎందుకు వస్తుంది? ఈగో అన్నది లేకుండా చేయాలంటే ఎలా ఉంటే మంచిది అంటారు వైఫ్ అండ్ హస్బెండ్?
మంచి క్వశ్చన్. నేను మీకు మ్యారేజ్ అయిందా ఫాతిమా గారు?
లేదండి.
కాలేదా? అయ్యో, ఓ కొన్ని నేను క్వశ్చన్ వేస్తాను మీ ఇద్దరిలో. ఓకే, మీకు వేయద్దా?
వద్దు, I can't answer.
అయితే ఓకే, సరే, ఈ క్వశ్చన్ నేనే వెళ్తా.
ఓకే.
యాక్చువల్లీ వైఫ్ అండ్ హస్బెండ్లో ఈగోస్ ఎప్పుడు వస్తాయంటే చాలా వరకు ఇది నాది ఇది నీది అంటేనే వస్తాయి. ఒక పని ఉంది, అందరూ ఏమంటారు, మీ ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మీ ఇద్దరు కలిసి ఈ ఈ పర్టికులర్ రెస్పాన్సిబిలిటీ చేయాలి అని అంటారు.
అవునండి.
అన్న వెంటనే ఏమొస్తుందంటే భార్య ఏమంటుందంటే, అమ్మా కరెక్టే కదా, అంటే ఈ వర్క్ ఆయనది, ఈ వర్క్ నాది కాదు, భర్త ఈ పని దాంది, ఈ పని నాది కాదు అని ఎవరు క్రియేట్ చేశారు అక్కడ? ఇంట్లో వాళ్ళే చేస్తారు క్రియేషన్ చేస్తారు మన అంటారు.
అవును.
కానీ వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోవడానికి మెయిన్ కారణాలు, మెయిన్ థింగ్ వాళ్ళు ఎదిగిన వాతావరణం, వాళ్ళు ఎలాంటి ఫ్యామిలీ నుంచి బయటకు వస్తున్నారు అనేది ఎండ్ ప్రొడక్ట్ అండి. ఒక అమ్మాయి, మనం ఇప్పుడు మా జనరేషన్, మా పేరెంట్స్ జనరేషన్, ఆ ముందు జనరేషన్లో కూడా లేడీస్ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉన్నారు, కష్టపడిన వాళ్ళు ఉన్నారు, ఇద్దరు కలిసి జాబ్ చేయకుండా ఇంట్లోని చక్కగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు జనరేషన్కి ఎందుకు జరుగుతుంది? ఇప్పుడున్న జనరేషన్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా వాళ్ళకి ఎక్కువగా వాళ్ళకి అవేర్నెస్ లా క్రియేట్ చేయడం ఏంటంటే, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కాబట్టి నీకంటూ నువ్వు ఒకటి నిలబెట్టుకో, నీ నీ పర్టికులర్ క్వాలిటీస్ నువ్వు మెయింటైన్ చేసుకోవాలి, నువ్వు ఎవరికి తక్కువ కావు, నువ్వు దిగద్దు, నువ్వు ఎప్పుడు ఇలాగే ఉండాలి, రేపటి నాడు ఏమన్నా అంటే నేను చేయనని చెప్పాలి, ఎందుకంటే నువ్వు కూడా సంపాదిస్తున్నావు. సంపాదన అనేది నీ నీ ఆడవాళ్ళు తెలుసుకున్న, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తెలుసుకోవడం అంటే వాళ్ళ వాళ్ళ ఓన్ క్వాలిటీస్ అవి.
ఎస్.
సంపాదన ఎవరన్నా చేస్తారు, బట్ సంపాదించినంత మాత్రం నువ్వు గొప్పవాళ్ళు అయిపోయి ఇంట్లో ఉన్న రెస్పాన్సిబిలిటీని షేరింగ్ చేసుకోకుండా అది వాళ్ళే చేయాలి అని మనం ఎందుకు ఒక క్రియేట్ చేసేస్తాం తెలియదు మైండ్ సెట్. అంటే ఇది ఒకటి, ఈ వరకు వీళ్ళదే, ఇది ఆడవాళ్ళే చేయాలి, ఇది మగవాళ్ళే చేయాలి అని ఒక యాటిట్యూడ్ ఉంది కదా మన వాళ్ళలో, అది మారాలి. అప్పుడు ఈగోస్ తగ్గిపోతాయి,
సో వీటన్నిటికి కారణం ఒక ఫ్యామిలీ మెంబరే, థర్డ్ పర్సన్ వల్ల ఈ విభేదాలు ఎక్కువ వచ్చేస్తున్నాయి అంటారు.
అంతే, న్యాచురల్లీ వస్తాయి. అంటే ఫ్యామిలీ పర్సన్ అవ్వకపోతే ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఉండొచ్చు, డైరెక్ట్గా కాకపోయినా అక్కడి నుంచి వస్తారు. ఇప్పుడు ఏంటంటే బయట ప్రపంచం కూడా, సొసైటీ కూడా నేర్పిస్తుంది. కానీ నీకేముంది, నేను ఉద్యోగం చేస్తున్నావు, రెండు రూపాయలు సంపాదించుకుంటున్నావు, నీ ఎందుకు వినాలి ఆయన మాట అంటారు. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ ఏముంటుంది అంటే రిలేషన్షిప్స్ చెప్తాను. వైఫ్ అండ్ హస్బెండ్లో ఈగోస్ ఎప్పుడు వస్తాయనంటే ఒక రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఉంటుందో ఇది నాది నీది అని కాకుండా మనది అన్న నాడు ఈగోస్ రావు. కానీ ఎప్పుడైతే ఈ వర్క్ నీది నాది అంటే కంపల్సరీ వచ్చేస్తాయి,
సో నీది నాది అన్న వర్డ్ మాత్రం ఉండకూడదు, మన అని మాత్రమే ఉండాలి.
ఉండకూడదు.
అప్పుడే ఏ రిలేషన్షిప్ అయినా స్ట్రాంగ్ ఉంటుంది, నిలబడుతుంది.
మన అంటేనే అంతే కదా, అంతే కదా. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అమ్మ నాన్న అంటే మీరే అనుకోండి, మీరు ప్రాజెక్ట్ చేస్తుంటారు, మీరు బాగా ఈ కంపెనీ కోసం వర్క్ చేస్తున్నారు, ఇది నా ఇది నేనే చేయాలని కాకుండా మనమందరం కలిసికట్టుగా దీన్ని పైకి తీసుకోవాలన్నప్పుడు ఉన్న భావం బాగుంటుందా, నేను ఒక్కదానే చేస్తే బాగుంటుందా అని ఒక భావం బాగుంటుందా? అప్పుడు ఆ న్యాచురల్ ఒక ఈగో ఫ్యాక్టర్ వచ్చేస్తుంది బాడీలోకి.
అవునండి.
ఎందుకంటే ఇది నేనే చేస్తున్నా, నా వల్లే జరుగుతుంది, నేను చేస్తే ఇంత బాగా డెవలప్ అవుతుంది అన్న ఒక ఫ్యాక్టర్ మైండ్కి ఎక్కిందంటే, ఆ అహం ఒక్కసారి ఎక్కిందంటే, అహం అంటాం కదా మనం, మనిషి దిగలేడు.
అవునండి.
సో, ఆ అహం దిగాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నాది నీది కాదురా బాబు, ఇద్దరం కలిస్తేనే పని అవుతుంది. ఎందుకంటే నీ చేసే డ్యూటీ నేను చేసే డ్యూటీలో ఇద్దరికి సమాన అధికారాలే ఉన్నాయి, సమానంగానే చేస్తేనే ఇది పైకి వస్తుంది అన్న ఫీలింగ్ భార్య భర్తలో ఉన్న నాడు ఏ ఫ్యామిలీ అయినా హ్యాపీగా ఉంటుంది, ఈగోస్ తగ్గుతాయి.
హ్మ్.
బట్ నేను అంటాను సెల్ఫ్ రెస్పెక్ట్ is important.
హ్మ్.
చాలామంది ఈగోస్ సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా పోతుంది కదా మేడం అని అడుగుతారు.
హ్మ్.
సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఈగో ఏంటి? ఇది ఈ హస్బెండ్ ఓ రోజు భార్యకు ఒంట్లో బాగాలేదు, ఒంట్లో బాగాలేదు, చాలా జ్వరంగా ఉంది, పాప నూట రెండు జ్వరంగా ఉంది, ఆ రోజు పనమ్మాయి రాలేదు, ఈ పని నా భార్యది, గిన్నెలు తోమే పని బా నా భార్యది, అది ఆవిడే చేయాలి, నేను ఎందుకు చేయాలన్నది ఈగో, అవునా?
హ్మ్. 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 అవును.
కానీ అక్కడికి వెళ్ళి తన భార్యకు ఒంట్లో బాగాలేదు, అరే దానికి ఒంట్లో సరిగ్గా లేదు, పర్వాలేదు ఇవాళ ఒక్క రోజుకే నేను దానికి తోమినంత మాత్రం నేనేమి కాను కదా, నేను పెద్ద మేనేజర్ పోస్ట్ నుంచి ఉన్న వాడిని తగ్గిపోను కదా, హెల్పే కదా నేను చేసేది, సెల్ఫ్ రెస్పెక్ట్.
ఒక హెల్ప్ చేయడం. హ్మ్.
అంటే ఆమెకు రెస్పెక్ట్ ఇస్తున్నాడు, తన్ని తను మాట్లాడుకుంటూ చేసుకుంటున్నాడు, తప్పు కాదు కదా.
హ్మ్. హ్మ్.
అంటే ఒక మనం ఒక పని చేసే పని తగ్గట్టుగా మనం ఎలా మనం దాన్ని ఎలా తీసుకుంటున్నాం అన్నది మన రెస్పెక్ట్ మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తను ఈగోగా తీసుకుంటే వదిలేసుకుంటావు, అది సెల్ఫ్ రెస్పెక్ట్గా అనుకుంటే నువ్వు చేస్తావు.
హ్మ్.
అంటే ఎక్కడ నువ్వు తగ్గాలా నువ్వు తెలుసుకోవాలి.
Yes.
Yes or not?
హ్మ్.
Company ఎక్కడైనా మీరు వైఫ్ అండ్ హస్బెండ్లో దెబ్బలాడుతున్నప్పుడు కూడా, వైఫ్ అండ్ హస్బెండ్ దెబ్బలాడుకుంటున్నప్పుడు నువ్వేంటి నేనంత అనేటప్పుడు ఒక్కొక్కసారి భార్య తప్పు లేకపోయినా భర్త మాట వినాల్సి వస్తుంది, లేకపోతే భర్తకు తప్పు లేకపోయినా భార్య మాట ఒక్కొక్కసారి విన్నప్పుడు ఈగోస్ కాకుండా సెల్ఫ్ రెస్పెక్ట్లో ప్లే చేస్తే ఆయన అన్న మాట తప్పు అయి ఉండొచ్చు.
హ్మ్. కొంతమంది ఆహ్, హస్బెండ్స్ వైఫ్‌ని చులకనగా మాట్లాడుతూ ఉంటారు. ఫ్యామిలీ పరంగా లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, లేదంటే ఇంకేమైనా ఫ్రెండ్స్‌తో పార్టీ అని వెళ్తూ ఉంటారు. సో, ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా చేస్తుంది అని కొంతమంది ముందు చులకనగా మాట్లాడతారు.
కరెక్ట్,
అది వాళ్ళకి నార్మల్‌గా అనిపిస్తుంది కానీ, ఆ తీసుకునే పర్సన్‌కి మాత్రం బాగా గుచ్చుకుంటూ ఉంటుంది ఆ మాటలు. సో, అప్పుడు నువ్వు నన్ను అనేంత వాడివా అన్న డిస్కషన్ కూడా వస్తుంది. సో, అప్పుడు కూడా ఆ అమ్మాయి సెల్ఫ్ రెస్పెక్ట్ మీద కొట్టినట్టే కదా మేడం.
కరెక్టే మీరు చెప్పిన మాట, ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్ మీద కొట్టిన మాటే అది. నువ్వు ఇది ఈమె ఇంత అలాగే అని అంటున్నా అన్నంత మాత్రాన ఒకసారి నేర్చుకోండి, తప్పేముంది.
హ్మ్.
ఆయన అన్నప్పుడు నువ్వు ప్రూవ్ చేసావు, చూ నువ్వు ప్రూవ్ చేసినా వాడే నమ్మరు.
హ్మ్.
ఓకే, అక్కడ నువ్వు దాన్ని టేక్ it easy, వదిలేయటమే. ఆ వ్యక్తి ఎప్పుడు ఇలాగే అంటాడని అనేసి వదిలేసావనుకో నీకేం హర్ట్ అవ్వదు.
అంటే అలాంటి సిట్యుయేషన్‌లో ఇంకొక ఫ్రెండ్ ఏంటి మీ ఆయన ఇలా మాట్లాడుతున్నారు?
బట్ you can
కొంతమంది ఇలాంటి కాంట్రోవర్సీలు కూడా వచ్చేస్తూ ఉంటాయి గదా!
ఇది నేను చెప్పాను కదా థర్డ్ పర్సన్,
సో, అప్పుడు ఆవిడకి అర్థమవుతుంది కదా! నా నా సెల్ఫ్ రెస్పెక్ట్ పోతుంది. ఒక పర్సన్ వచ్చి నన్ను క్వెషన్ ఏస్తారా అన్న ఇగో ఎక్కువొస్తుంది కదండీ.
అదే చెప్పాను, ఒక పర్సన్ వచ్చి నన్ను అడగాలనేది ఈగో వచ్చింది.
హ్మ్.
ఇది ఈమె తీసుకోవాలా అక్కర్లేదా ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్. ఇప్పుడు నేను ఆమె వచ్చి నాకు చెప్పింది, మీ ఆయన చూస్తే నేను అందం తక్కువ చేస్తున్నాడని, అది మీ డ్యూటీ మీ చేతుల్లో ఉంది, అది తీసుకోవాలా అక్కర్లేదా.
హ్మ్. హ్మ్.
తీసుకుంటే నీకు ఈగో స్టార్ట్ అవుతాయి, కోపాలు దెబ్బలాడుతాయి.
కొంతమంది ఇప్పుడు ఆ థర్డ్ పర్సన్ వచ్చి నీ గురించి ఇలా అంటున్నారంటే ముందు వీళ్ళకి పడతాయి మాటలతో. తర్వాత తన సంగతి చెప్తారు.
అందుకనే అంటున్నా థర్డ్ పర్సన్ is involvement ఎక్కువ ఉంటేనే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
థర్డ్
కొంతమంది ఫ భార్యలకి ఫీల్ ఉంటుంది కదా! అరే! ఇలా ఎందుకు మాట్లాడారు నా గురించి అని చెప్పి ఎక్స్‌ప్రెస్ చేయలేరు కదా!
ఉన్నప్పుడు ఎక్స్ప్రెస్, అది మళ్ళీ చెప్పారే మీరే ఆన్సర్ చెప్పారు. ఎందుకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాం అండి? తప్పు మనలోనే పెట్టుకొని ఆయన అంటున్నారంటే ఆయన అంటున్నాడు అనుకోండి, అక్కడ చెప్పండి అందరి ముందు మాట్లాడలేమా?
హ్మ్.
భయమా?
మాట్లాడితే మళ్ళీ వీళ్ళని అంటే చూసారా నిజం చెప్పానా గయ్యాలి అన్నట్టు మాట్లాడతారు కదా! సో, అలాంటి సిట్యుయేషన్స్ ఉంటాయి.
ఎందు అదే చెప్తున్నాయి, ప్రపంచంలో మనం మన కోసం బతకము, పక్క వాళ్ళు ఏమనుకుంటారా అనే ఫీలింగ్లో ఉండిపోతాం.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్న మాట మీరే అనండి, ఈ మీరు నేను చూస్తే నేను ఇలా అన్నానంటే నన్ను గయ్యాలి అని అనుకుంటారేమో అని మీరు అనుకుంటున్నారు, వాళ్ళు అనుకున్నారో లేదో మనకు తెలీదు.
హ్మ్. కానీ అది నిజంగా నేను ఇట్లా చెప్పాను, నిజాయితీ నాది అని ప్రూవ్ చేసుకోలేకపోతారు కదండీ.
ఆ టైం చెప్పాలి, నిజంగా జరిగిందా, నవ్వుతూ మాట్లాడాలి. ఇప్పుడు ఆయన జరిగింది ఆ సిచ్యువేషన్, ఇంటికెళ్ళి ఆయనతో మాట్లాడాలి, కమ్యూనికేట్ అయితే చేయాలి.
హ్మ్.
మీరు అన్నప్పుడల్లా నాకు బాధ కలుగుతుందండి, బట్ నేనేం అనుకోవట్లేదు, because I have to respect you.
హ్మ్. హ్మ్.
మీరు నా రెస్పెక్ట్ని మీరు అలా అన్నప్పుడే నాకు బాధ కలుగుతుంది నలుగురిలో అన్నప్పుడు, సో నాకు చాలా హర్టింగ్గా ఉంది, ఇంకోసారి నన్ను తీసుకెళ్ళకండి మీతో పాటు, మీకు అలా మీకు అంతగా అనిపిస్తే
మళ్ళీ అక్కడి నుంచి కూడా ఈగో స్టార్ట్ అవుతాయి.
అంతే.
అంటే నేను పిలిచినా నువ్వు రావు.
ఇక
సో, నీలాగా అని.
అది వాళ్ళ పట్టి, అతని ఈగో ఉంటే అది ఇష్టం. నేను అనేది మన నేను నేను అనేది నా ఈగో కోసం నేను కంట్రోల్ చేస్తాను.
హ్మ్.
ఒక భార్య ఈగో, భర్త ఈగోస్.
ఓకే.
ఎప్పుడైతే భార్య తన ఈగోని తను కంట్రోల్ చేసుకొని మాట్లాడుకోగలుగుతుందో then is problem will solve. Husband కూడా కంట్రోల్ చేసుకోవాలి.
యెస్.
I'm not టాకింగ్ అబౌట్ ఇద్దరు గురించి నేను మాట్లాడతలేదు.
హ్మ్. హ్మ్.
ఏ వ్యక్తి అయితే ఆ సిచ్యువేషన్లో ఉంటున్నాడో దాని వాళ్ళు ఆ పర్టికులర్ సిచ్యువేషన్స్ని బయటికి రావాలంటే వాళ్ళు ఏం చేయగలుగుతారు, అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్నారు కదా, వాళ్ళ హస్బెండ్ అన్నాడు నువ్వు పిలిచినా నువ్వు రావా అంటే నేను వస్తా, బట్ మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే నాకు బాధ కలుగుతుంది కాబట్టి నేను రాలేను అని ఒక మాట చెప్పింది అనుకోండి, వాళ్ళ హస్బెండ్ అర్థం చేసుకుంటాడు.
అవునండి.
ఒకసారి అర్థం చేసుకుని, రెండుసార్లు అర్థం చేసుకుని, మూడోసారి అర్థం చేసుకుంటాడు.
అవునండి.
But it will happen.
హ్మ్.
ఇప్పుడు ఒక పనికి మనం ఏమనుకుంటే మూడు నాలుగు సార్లు చేస్తే జరగట్లేదని చెప్పేసి ఆపేస్తాం, బట్ కంటిన్యూస్గా పని చేస్తే అవ్వదా?
హ్మ్. అవుతుంది.
కంపల్సరీ అవుతుందా లేదా?
హ్మ్.
బట్ మనం ప్రయత్నించాం, ఎందుకంటే అది మనే చెప్పాను, మనం మనని మనమే ఆపుకుంటాం.
హ్మ్.
When you stop our self for doing it, ఎవరిని బ్లేమ్ చేస్తున్నాం మళ్ళీ?
హ్మ్.
ఆమెకి ఈగో ఉంది, సెల్ఫ్ రెస్పెక్ట్, అలా రకరకాల మాటలు వస్తాయి.
యెస్.
బట్ కరెక్ట్ ఉంటే నన్ను నేను చెప్పుకోవడానికి ప్రయత్నించాలి, రాంగ్ ఉంటే ఏం చేయలేం.
హ్మ్.
కరెక్ట్ ఉంటే మాత్రం నన్ను నేను చెప్పుకోవడానికి ముందుకు రావాల్సిందే.
ఒకవేళ తన గురించి తను నేను ఇలా కాదు అని ప్రూవ్ చేసుకున్నా కూడా కొంతమంది నమ్మరు కదా! ఎందుకులే వేస్ట్‌గా నువ్వు చెప్తున్నావు అనే విధంగా ఉంటది. అప్పుడు ఆమె పెట్టిన ఎఫర్ట్ కూడా వేస్ట్ అయితుంది కదా మేడం.
నువ్వు ఎందుకు ప్రూవ్ మీరు ఎందుకు ప్రూవ్ చేయాలి నలుగురికి, నాకు అర్థం కాదు.
అంటే వాళ్ళు నిజంగా అనుకుంటారేమో అన్న మైండ్‌సెట్ వచ్చేస్తుంది కదా ఆవిడకి.
అనుకు అదే వాళ్ళు అనుకుంటారన్నంత మాత్రం సి ఒక సిచ్యుయేషన్ మేడం ఫాతిమా గారు, మనం ఎప్పుడు కూడా ఒక లైన్ ఉంటుంది మనకి, ఈ మూడ్లో నేను ఈ పని చేస్తే నాకు హ్యాపీనెస్ వస్తుందా, బాధ కలుగుతుందా?
హ్మ్. హ్మ్.
ఓకే, అంటే every time I am right or they are right or they are dominating me అన్న ఫీలింగ్లో నేను ఉన్నంత కాలం నేనున్నంత కాలం పక్క వ్యక్తి నాకు ఎప్పుడు తప్పుగానే కనపడతాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ వ్యక్తి నన్ను అన్నంత మాత్రం నేను అవ్వను కదా.
హ్మ్.
మీరు అన్నంత మాత్రాన మేడం మేడం మీరు మీరు అందంగా లేరంటే మీరు అన్నంత మాత్రం నేను ఒప్పుకోక్కర్లేదు కదా, నేను ఉన్నానని అనుకుంటాను కదా. అంటే నా
అమ్మో! అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకే.
సో మనకి మన గురించి తెలిసినప్పుడు పక్క వాళ్ళు ఏమన్నా మనకి ఏమ అది ఉంటుంది, why we have to prove you?
యెస్. హ్మ్.
అవసరమా?
హ్మ్.
నాకు నేను నిజం చెప్పుకోవాలి, నాకు నేను కరెక్ట్గా ఉంటే చాలు. అటు it will only prove for some time, after a long time, that is important.
yes. హ్మ్. అవును. Yes. Yes.
కాబట్టి there is nothing called self respect పో పోయేటట్టుగా నువ్వు పని చేయక్కర్లేదు.
హ్మ్.
నువ్వు నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి నిన్ను నువ్వు నువ్వు ప్రూవ్ చేసుకొని పని చేయమని చెప్తా. పక్క వాళ్ళు మనం ఎప్పుడు ప్రూవ్ చేయక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
Because you have another question with me.
Yes.
నేను ఇది నాకు ఇవాళ బాగానే చేశాను అనుకో, రేపు ఇంకోటితో వస్తారు మీరు, అది బాగాలేదని.
హ్మ్. హ్మ్.
మీ దగ్గర ఉంటాయి. బట్ నేనేం చేయాలి, ఇవన్నీ వచ్చే ముందు నన్ను నేను ప్రిపేర్ చేసుకోలేదు, నాకు తెలియదు కదా మీరు ఏమంటారు. బట్ నా మీద ఏది కరెక్షన్ నేను చేయగలుగుతాను, నాకు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళన్నా నాకేం ప్రాబ్లం లేదు, because already I'm with that.
హ్మ్.
అక్క నా సెల్ఫ్ రెస్పెక్ట్ నేను కాపాడుకునే దాన్ని అయ్యాను.
హ్మ్.
కానీ నేను వాదించి తిట్టుకుంటే నా సెల్ఫ్ రెస్పెక్ట్ నేనే పోగొట్టుకునే దాన్ని అవుతాను.
హ్మ్.
ఎందుకంటే there is no solution there, because yourself only you're proving yourself.
Yes.
Every time నన్ను ప్రూవ్ చేసుకుంటూ కూర్చోవాలంటే you're giving వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చారు కదా మీరు.
హ్మ్.
అంటే నువ్వు ఇది ప్రూవ్ చేస్తేనే నువ్వు కరెక్ట్, నువ్వు ప్రూవ్ చేస్తేనే నువ్వు కరెక్ట్ అని వాళ్ళకే ఇచ్చారు మీరు అవకాశాలు.
సో వ్యూవర్స్ జాగ్రత్తగా చూడండి. మేడం అయితే చాలా చక్కగా చెప్తున్నారు. సో ఎవరి దగ్గర మనం ఎలాంటి ప్రూఫ్ అన్నది చూపించనవసరం లేదు. మనం ఏంటో మనకు తెలిస్తే చాలు.
అంతే.
వావ్! సూపర్ అండి.